వెనకటి మనుషులు గట్టిగా పని చేస్తుండే, గట్టిగా తింటుండేనట. ఇప్పుడంటే రైస్ మిల్లులు ఉన్నాయి గాని వెనకటి వాళ్ళు రోజు వండుకునే బియ్యంని కూడా ఎప్పటికప్పుడు వడ్లని దంచుకొని బియ్యాన్ని తీసి మంచిగా చెరిగి వండుకొని తినేవాళ్ళట. దంపుడు బియ్యం తినడం వల్ల శరీరానికి కావాల్సిన ఫైబర్ అంది తిన్న ఆహారం మంచిగా అరిగి మంచిగా పైన పడుతుంది. బీపీలు, షుగర్లు, నరాల సమస్యలు రాకుండా ఉంటుండే. ఇప్పుడు వడ్లని దంచుకొని బియ్యం చేసి తినలేము గాని రైస్ మిల్లులల్లా వడ్లను పట్టించేటప్పుడు బియ్యం తెల్లగా అన్నం పుల్లలు పుల్లలు అవ్వడానికి బాగా పాలిష్ చేసిన బియ్యాన్ని పట్టించుకొని తినకుర్రి. సింగిల్ పాలిష్ చేసిన బియ్యాన్ని పట్టించి వండిన అన్నం జర మెత్తగా బంక బంక అయినా జర కష్టమనకుండా తింటేనే మన ఆరోగ్యానికి మంచిది. షాపులల్లో బియ్యం కొనుక్కొని తినే వాళ్ళు కూడా సింగిల్ పాలిష్ చేసిన బియ్యాన్ని కొనుక్కొని తినుండ్రి. ఈసారి వర్షాకాలంలో మా పొలంలో దేశవాళీ రకమైన రత్నచోడి వడ్లని వేసినాం. కనీసం 4-5 నెలలన్నా వడ్లు మంచిగా మాగితేనే అన్నం రుచి బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. అందుకే మేము వర్షాకాలంలో వండిన వడ్లని ఇంకా పట్టించలేదు. మా నానమ్మ అయితే మా తాతపల్లి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి కొన్ని వడ్లని రోట్లో దంచి బియ్యం చేసి పరమన్నం వండింది. ప్రతి సంవత్సరం మనకి వండిన బియ్యాన్ని తినే ముందు మొదలు పెద్దలకి నైవేద్యంగా వండి పెట్టడం ఆనవాయితీగా ఉంది. పెద్దల ఆశీర్వాదాలు, ప్రకృతి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అతిగా పాలిష్ చేసిన బియ్యాన్ని పట్టించి తినడం కన్నా సింగిల్ పాలిష్ చేసిన బియ్యాన్ని తిని బీపీలు, షుగర్లు, నరాల సమస్యలకి దూరంగా ఉండడం మంచిది. Thank you for watching.